హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ముందుగానే దీపావళి పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈరోజు చాలా బాధాకరంగా, చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇలా రోడ్ల మీదకి వచ్చి భారతదేశంలో 100 కోట్ల హిందువుల జనాభా ఉన్నటువంటి ఒక భారతదేశంలో 78% మనము హిందువులుగా మనం ఉన్నాము. కానీ ఈరోజు భాగ్యనగర్లో సెక్రటరియట్ ఎదురుగా లుంబిని పార్క్ దగ్గర ఒక జాగృతి కోసం ఒక అభియాన్ చేయాల్సి వస్తుంది. అదేంటి అంటే, ఏ ఒక అమ్మవారి యొక్క శక్తిని, అమ్మవారి యొక్క కృప పొందాలని దీపావళి నాడు మనము లక్ష్మీదేవి అమ్మవారిని పూజ చేస్తామో, అదే రోజు అదే అమ్మవారి చిత్రం ఉన్నటువంటి టపాసులను మనం పేలుస్తాం. అది ఛిద్ర ఛిద్రం అయిపోతుంది. దానిని మనమే తొక్కుకుంటూ వెళ్తాం. ఎంతో మంది దాని మీద ఉమ్ముతారు. దానిని మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి డ్రైనేజీలో పడేస్తారు. అంటే ఏ అమ్మవారి యొక్క ఆశీర్వాదం కావాలని మనం పూజ చేస్తున్నామో, అదే అమ్మవారిని ఇంత ఘోరంగా అవమానం చేస్తే ఆ అమ్మవారి కృప ఉంటుందా? హిందువులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు మనము ధర్మం నుండి దూరం వెళ్ళిపోయాము కాబట్టే హిందూ సమాజం ఈ రోజు చాలా దుఃఖాశ్రితమైనటువంటి స్థితిలో ఉంది. హిందూ సమాజానికి సంరక్షణ లేదు. హిందూ సమాజానికి ఎక్కడ కూడా ఆనందము, శాంతి, సుఖం అనేటువంటిది లేదు. ఎందుకంటే హిందూ సమాజం ఈరోజు ధర్మం నుండి దూరం వెళ్ళిపోయింది. ధర్మో రక్షతి రక్షితః అని మనం చెప్తాం, కానీ మనమే మన ధర్మాన్ని కాపాడుకోలేకపోతున్నాం. మన ధర్మం అంటే మన దేవీ దేవతలు. ఆ దేవీ దేవతలని ఈ రకంగా అవమానం చేస్తే ఆ దేవతలది, ఆ ధర్మం యొక్క శక్తి మన కోసము ఎందుకు పనిచేస్తుంది? హిందూ బంధువులారా, దీన్ని మీరందరూ కూడా చాలా సూక్ష్మంగా ఆలోచన చేయాలి, గంభీరంగా ఆలోచన చేయాలి. మరి ఈ రోజు ఒక సంకల్పం చేద్దాం మనం అందరూ. దీపావళి సందర్భంగా నేను లక్ష్మీదేవి లేదా ఇతర దేవీ దేవతల చిత్రాలు ఉన్నటువంటి టపాసులని కొనను, దాన్ని నేను పేల్చను. అలాగే నాతో పాటు 100 మందికి నేను ఈ యొక్క సందేశాన్ని ఇస్తాను, మన హిందూ సమాజంలో జాగృతి తీసుకొస్తాను అని చెప్పేసి సంకల్పం ఈరోజు చేయాలి. అదే నిజమైనటువంటి లక్ష్మీ పూజ, దాని వల్లనే నిజమైనటువంటి అమ్మవారి యొక్క కృప అనేది అవుతుంది. ఈ సందర్భంలో ఇంకొక ప్రధానమైన అంశాన్ని మనము గమనంలో ఉంచుకోవాలి. 295/A section ప్రకారంగా ఎవరైతే దేవీ దేవతల చిత్రాలు ఉన్నటువంటి దాన్ని ప్రింట్ చేసి అమ్ముతారో వాళ్ళకి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసి 3 సంవత్సరాలు జైల్లో వేయాలనేటువంటి ఒక రాజ్యాంగం మనకు చెప్తుంది. కానీ దాని గురించి ఈరోజు ఏ రకమైనటువంటి శిక్ష అమల్లో లేదు. ప్యాకేజింగ్ లో కూడా దేవతల చిత్రాలు పెట్టకూడదు, అది అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీసెస్ అని చెప్పేసి దాని మీద కూడా చర్యలు తీసుకోవాలి. కానీ దాని మీద కూడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. అలాగే మనం చూసుకుంటే ఈ సందర్భంలో మన యొక్క హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కుట్రపూరితంగా అమ్మవారి చిత్రం ఉండొచ్చు, లేదంటే వినాయకుడి చిత్రం ఉండొచ్చు, లేదా దేశ పురుషులు ఎవరైతే ఈ ఒక దేశం కోసం పోరాటం చేశారో అలాంటి సుభాష్ చంద్రబోస్ వీరి యొక్క ఫోటోలు కూడా పెట్టి టపాకాయలని వాళ్ళు సేల్ చేయడం జరుగుతోంది. వీటన్నిటిని కూడా మనం పూర్తిగా బహిష్కరిస్తున్నాము. మనం హిందూ సమాజం దీన్ని బహిష్కరించాలి. అలాగే దీపావళి సందర్భంలో మనం ఏదైతే స్వీట్స్, నమ్కీన్ ఇవి ఏదైతే మనం తీసుకుంటామో, గిఫ్ట్ ఇస్తామో, అది పూర్తిగా హలాల్ ఫ్రీ ఉండాలి. ఈరోజు హల్దీరామ్స్, బికానేర్ ఇవన్నీ కూడా ఏదైతే ఉందో ఇవన్నీ కూడా హలాల్ సర్టిఫైడ్ ఉంది. ఈ హలాల్ సర్టిఫైడ్ ద్వారా ఒక్కొక్క సర్టిఫికేషన్కి, ఒక్కొక్క ప్రోడక్ట్కి 60,000 రూపాయలు ఆ సర్టిఫికేషన్ కోసం ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికేషన్ ఇచ్చేటువంటి సంస్థ ఒక ఇస్లామిక్ సంస్థ, అది భారతదేశ ప్రభుత్వం ఇవ్వదు, అది ఉగ్రవాదుల కోసం ఉపయోగం అవుతుంది. అందువల్ల మనమందరూ కూడా హలాల్ లేనటువంటి ఈ ఒక బ్రాండెడ్ది కాకుండా మన స్వదేశీ ఏదైతే స్వీట్స్ ఉందో వాటినే ఉపయోగించాలని, మనము గిఫ్ట్ ఏదైనా కొంటామో అది కూడా స్వదేశీ ఉండాలి. చైనా మేడ్ ఈ రకమైనటువంటి పొటాషియం కార్బోనేట్ ఉన్నటువంటిది చాలా ఆరోగ్యానికి హానికరమైనటువంటిది. చైనా నుండి అలాంటి కెమికల్స్ మిక్స్ చేసి ఆ ఒక క్రాకర్స్ అనేటువంటి సేల్ చేస్తున్నారు. వాటిని ఇక్కడ ప్రభుత్వం బ్యాన్ చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. పోలీస్ కమిషనర్ గారికి, డీజీపీ గారికి, కలెక్టర్ గారికి మేము నివేదన చేస్తున్నాము. ఈ ఒక చైనా మేడ్ టపాసులు ఉండొచ్చు, దేవీ దేవతల చిత్రాలు ఉన్నటువంటి టపాసులని బ్యాన్ చేయాలి. అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏదైతే ఉందో వాళ్ళని రైడ్ చేయాలి, దాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనము డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్.